హాయ్ అండి, ఈరోజు మెంతికూరతో ఆమ్లెట్ చేసుకొని తిందాం అనిపించిందండి. ఎందుకో ఎప్పుడూ డైట్ చేస్తూ ఉండి ఒక్కసారి రైస్ మీదకి వెళ్ళింది మనసు, ఇట్లా చేసుకొని అయితే తిన్నాను. రెండు గుడ్లు అయితే కొట్టేసుకొని చక్కగా కొత్తిమీర, కరివేపాకు, మెంతికూర శుభ్రంగా కడిగేసుకొని సన్నగా తరుక్కోవాలండి. చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. మెంతికూర మరీ అంత చేదేం ఉండదండి. ఏదైనా సరే మెంతులుతో చేసింది ఒక స్పూన్ మెంతులైనా నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తిన్నట్టయితే రోగనిరోధక శక్తి అనేది పెరుగుద్ది. ఓ చిన్న ఆనియన్, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొద్దిగా జీలకర్ర, పసుపు, కొద్దిగా కారము, సాల్టు సాల్ట్ వేసుకున్నాను. మళ్ళీ కారము, ధనియాల పౌడర్ వేసుకున్నాను. ఏదైనా సరే మనం కొంచెం మెంతులు మార్నింగ్ మార్నింగ్ తీసుకున్నట్టయితే వెయిట్ లాస్ ఒక్కటే కాదండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకి ఏదైనా సరే రోగనిరోధక శక్తి పెంచుకోవాలనుకుంటే మెంతులు డైలీ ఒక స్పూన్ తిన్నట్టయితే మనకి రోగనిరోధక శక్తి అనేది పెరుగుద్ది. హాస్పిటల్కి వెళ్ళి ఊక ట్యాబ్లెట్లు తినేవాళ్ళు కాస్త తగ్గించుకొని ఇంటి చిట్కాలు, వంటింటి చిట్కాలని కొంచెం పాటించుకున్నట్టయితే రోగనిరోధక శక్తి ఎప్పటికీ తగ్గకుండా ఉంటుందండి. అందుకనే మీరు మెంతులు కానీ మిరియాలు కానీ కషాయంలాగా తాగుతూ ఉంటే మంచిగా హెల్ప్ అవుద్ది. అన్నిటికీ మనకి వెయిట్ లాస్ ఒక్కటే కాదు, మనం హెల్తీగా ఎక్కువ యాక్టివ్గా ఉండాలంటే మొలకలు ఇలాంటివి కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఎంతసేపు కూర అన్నమే కాదు, మొలకలు, ఫ్రూట్సు అన్నీ ఉండాలండి. ఇలా అయితే ఆమ్లెట్ వేసేసుకున్నాను. ఆమ్లెట్ మాత్రం చాలా టేస్ట్ ఉంది. ఆకుకూర ఎక్కువైనట్టు అనిపిస్తుంది కానీ నాకైతే బాగానే అనిపించింది. ఇంకొక ఎగ్ కొట్టుకోండి, మీకు ఒట్టి ఆకుకూర తినబుద్ధి కాకపోతే. చాలా టేస్ట్ ఉంది. మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం ఆకుకూర, మెంతికూర కానీ కరివేపాకు కానీ పచ్చి వేసాం. ఇవన్నీ మొలకలు. మార్నింగు బ్రేక్ఫాస్ట్ అనేది మొలకలతో మొదలు పెడితే మనం ఎప్పుడు రోజంతా కూడా యాక్టివ్గా ఉండి మంచిగా ఎనర్జీగా ఉంటుంది బాడీ, చాలా బాగుంటుంది. ఉలవలు, పెసర్లు, శనగలు, పల్లీలు అంటే అవి మార్నింగ్ నానబెట్టి నైట్ నీళ్ళు తీసేసి అలా డొక్కులో కింద ఒక టిష్యూ వేసి పైన ఒక టిష్యూ వేసినట్టయితే బయటనే పెడితే మూతకి హోల్స్ పెట్టుకున్నట్టయితే మొలకలు వచ్చేస్తాయి. ఆమ్లెట్ ఉల్టా వేసి కూడా మళ్ళీ సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మా పిల్లలకి అందరికీ కూడా లంచ్కి చికెన్ కట్టాను. ఆ చికెన్ ఇంకాస్త ఉండిపోతే అలా సైడ్ పెట్టాను. ఇది పాలకూర పప్పు అండి, చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి. రైస్ వేడి వేడి రైసు, ఇక కళాయిలో కాస్త చికెన్ ఉండిపోతే దాంట్లోనైతే కలిపేసుకున్నాను రైస్ వేసి.
ఏదైనా సరే నీట్గా మనం తిన్నామనుకోండి గిన్నెలు కడగడం ఈజీ అయిపోద్దండి. లేకపోతే సగం సగం పడేసినామంటే సింక్ అంతా జిడ్డే. ఇలా నీట్గా తినేసామనుకోండి, పాతకాలపు రోజుల్లోని పదిహేను మంది సంతానం ఉండి వాళ్ళు లేడీసు అందరూ తిన్నాక ఇంటి ఇల్లాలనే వాళ్ళు లాస్ట్లో తినేవాళ్ళట. ఇలా ఏమైనా ఉంటే కలిపేసుకుని రైసు తినేవాళ్ళంట. అంతమంది సంతానాన్ని పెంచడమే ఆ రోజుల్లో గ్రేటు. ఇప్పుడు ఒక్కళ్ళని పెంచడమే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇవ్వండి ఇట్లా అయితే కలిపేసుకుంటే మనం గిన్నెలు తోమేటప్పుడు జిడ్డు లేకుండా ఈజీగా తోమేయచ్చు. ఆమ్లెట్ అయితే అదిరిపోయిందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి అలా నేను చూపిస్తున్న విధంగా, చాలా బాగుంది. నా రైస్ అయితే చాలా టేస్ట్ అనిపించింది. చికెన్ కూడా ఈరోజు బాగుంది. ఆమ్లెట్ అదిరిపోయిందండి. ఒకసారి ట్రై చేసి తినండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఓన్లీ ఆమ్లెటే తినండి, రైస్ అవాయిడ్ చేసేసి. నేను వన్ వీక్ అవుతుంది రైస్ తిని. ఈరోజైతే లంచ్ ఇలా చేశానండి. చాలా టేస్ట్గా ఉంది. ఓకే అండి, బాయ్ అండి.